ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. దసరా నవరాత్రులు అంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా భక్తి భావంతో ఉంటారు. అయితే పెద్దలైతే అందరూ కూడా అమ్మవారిని నిలబెట్టి అమ్మవారి పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ చాలా హడావుడిగా చాలా చక్కగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే అమ్మవారి దీక్షలు కూడా వేస్తూ ఉంటారు. భవానీ డ్రెస్సులు వేస్తారు, అంటే భవానీ దీక్ష తీసుకుంటారు. తీసుకుని అమ్మవారి గుడికి వెళ్ళి అలాగా నలభై రోజులని అలాగే వాళ్ళ శక్తిని బట్టి వాళ్ళ మొక్కుని బట్టి చేసుకుంటూ ఉంటారు. అలా అమ్మవారి దీక్షలు అయితే ప్రారంభమయ్యాయి. చాలామంది అమ్మవారి దీక్షలు చేస్తూ దుర్గ గుడికి కూడా వెళ్తున్నారు. విజయవాడ కనకదుర్గమ్మని దర్శించుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో నవరాత్రుల్లో ఈరోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనేటువంటిది కూడా ఉంది. అంటే అమ్మవారికి ఎక్కువగా ఎరుపు రంగు అంటే ఇష్టం కదా. అలాగే ఒక్కో రోజుకి ఒక్కో విశిష్టత అన్నమాట. అలాగే మొదటి రోజు ఏ రంగు దుస్తులు వేసుకుందాన్ని చూద్దాము. దుర్గాదేవి నవరాత్రులు భాగంగా మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరి రూపంలో పూజిస్తారు. ఆ రోజు భక్తులు తెలుపు రంగు దుస్తులు ధరించి పూజలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని పండితులు చెప్తూ ఉన్నారనమాట. అయితే మొదటి రోజున తెలుపు రంగు దుస్తులు వేసుకుంటే, గోల్డ్ కలర్ కానీ తెలుపు రంగు కానీ వేసుకుంటే అమ్మవారికి ఇష్టం అన్నమాట. మనం వేసుకునే దుస్తులను బట్టి కూడా మనలోని భక్తి భావాలు ఉంటాయన్నమాట. అలాగే చూడండి, రెండవ రోజు ఏ దుస్తులు వేసుకోవాలంటే అమ్మవారిని నవరాత్రి రెండో రోజున గాయత్రీదేవి రూపంలో కొలుస్తారు. ఆ రోజున ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజలు చేస్తే అమ్మవారికి చాలా సంతోషపడతారు. అమ్మవారు దయ కలుగుతుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. అలాగే మూడో రోజు ఏ దుస్తులు వేసుకోవాలంటే అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో పూజలు అందుకుంటారు మూడో రోజు. ఈ రోజున రాయల్ బ్లూ రంగు దుస్తులు ధరించి పూజలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని తెలుస్తోంది. అలా చెప్తున్నారు అనమాట చాలామంది పండితులు. అలాగే నాలుగో రోజు చూద్దాము. నాలుగో రోజున అమ్మవారిని కాత్యాయని దేవి రూపంలో కొలుస్తారు. ఈ రోజున పసుపు రంగు దుస్తులు వేసుకుంటే మంచిది అవుతుందని చెప్పి చెప్తున్నారు. అలా అలా చేస్తే బాగుంటుంది. పసుపు రంగు దుస్తులు నాలుగో రోజున ధరించండి. దసరా నవరాత్రుల్లో ఏ రోజు ఏ రంగుకి ప్రాధాన్యత ఉందో అది వేసుకుంటే మనకి అనుకున్న పనులు అవుతాయన్నమాట. అలాగే ఐదో రోజు అండి, నవరాత్రుల్లో భాగంగా ఐదో రోజున అమ్మవారు మహాలక్ష్మీదేవి రూపంలో ఉంటారు కాబట్టి ఆ రోజు ఐదో రోజున ఆకుపచ్చ రంగు దుస్తులు వేసుకుంటే అమ్మవారికి కటాక్షం కలుగుతుంది, శుభాలు జరుగుతాయి. ఆ రోజు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి పూజలు చేస్తే సకల శుభాలు చేకూరుతాయని చెప్తూ ఉన్నారనమాట. ఇంకా తర్వాత ఆరవ రోజు ఆరవ రోజున అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా కొలుస్తారు. ఆ రోజున బూడిద రంగు దుస్తులు ధరిస్తే మంచిదని చెప్పి భక్తులు చెప్తున్నారు. అలా అయితే చాలామంది పండితులు కూడా ఆ విధంగా చెప్తున్నారు. కాబట్టి ఆ రోజు బూడిద రంగుకు సంబంధించిన దుస్తులు వేసుకుంటే అమ్మవారి కటాక్షం కలుగుతుందనమాట. అంటే ఏ రోజు ఏ దుస్తులకు వేసుకుంటే మంచిది అంటే ఆ రోజు మనం ఆ దుస్తులు వేసుకుంటే పూజ శక్తివంతంగా అవుతుందన్నమాట. అలాగే ఏడో రోజు ఏడో రోజు అమ్మవారు మహాచండీ రూపంలో పూజలు అందుకుంటారు. ఈ రోజున ఆరెంజ్ కలర్ దుస్తులు ధరించి పూజ చేసినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి, బాగుంటుందని చెప్పని తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ రోజు ఆ ఏడో రోజు ఆ రంగు దుస్తులు ధరించండి. అలాగే ఇక ఎనిమిదవ రోజు ఎనిమిదవ రోజున అమ్మవారు సరస్వతీదేవి పూజలు అందుకుంటారు. ఈరోజు నెమలి పచ్చ అంటే పీకాక్ గ్రీన్ అంటారు కదా, ఆ రంగు దుస్తులు ధరిస్తే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. సరస్వతీదేవికి ఆకుపచ్చ రంగు, నెమలికంఠ రంగు ఇష్టం అనమాట. అందుకని ఆ రోజు నెమలికంఠ రంగు దుస్తులు ధరించి సరస్వతీదేవికి పూజలు చేయండి, చదువు బాగా అయితే వస్తుంది. ఇంకా తర్వాత తొమ్మిదవ రోజు అనమాట. తొమ్మిదవ రోజు అమ్మవారు దుర్గాదేవి అలంకరణలో పూజలు అందుకుంటారు. ఈ రోజున గులాబీ రంగు దుస్తులు ధరించి పూజలో పాల్గొంటే శుభ ఫలితాలు అందుకుంటారు. ఈ విధంగా మనం ఈ దుస్తులు ధరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కండి. అందరికీ నమస్కారం.